హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మే 17వ తారీఖు vlog అనమాట. ఈరోజైతే శనివారము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్ ఏం చేయలేదు, జస్ట్ టీ అయితే తాగేసాము. మా మైగడికి అయితే పాలు అయితే కాచిస్తాను అనమాట. ఇంకా డిన్నర్ లంచ్లోకి అయితే సాంబార్ చేద్దామని చెప్పేసి పప్పు ఆల్రెడీ కడిగి నానబెట్టేశాను. ఇంకా ముందు రోజు ఉన్న గిన్నెలు అవన్నీ కూడా ఏమీ కడగలేదనమాట. శుక్రవారం నైట్ గిన్నెలు ఏమీ కూడా కడగలేదు. ఇంక ఇప్పుడు ఆ గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసాను. ఫస్ట్ ఆ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా వంట ప్రాసెస్, అలాగే ఈరోజు సాటర్డే కదా, సండే కోసం నా ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి అనేదంతా ఈ vlogలో అయితే ఉంటుంది. vlog అయితే కంటిన్యూ అవుతుంది, ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు ఈ vlog నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. Let's get into the video. ఇదిగోండి, ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కడిగేసేయాలి. నీళ్ళు అయితే పట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఈ గిన్నెలన్నీ కూడా తొందరగా కడిగేసి ఇంకా మా మాయగడికి కొన్ని బట్టలు పిండాల్సినవి ఉన్నాను అనమాట. అవి కూడా పిండేసి అయితే ఆరేసాను. ఇంకా వాడికి స్నానం కూడా చేయించేసాను. ఇంకా వాడికి స్నానం చేయించే కంటే ముందే స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేశాను అనమాట. అది విజిల్స్ వస్తూ ఉంది. చింతపండు కూడా నానబెట్టేశాను. ఇదిగోండి, రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కుక్కర్ ఆఫ్ చేస్తాను అనమాట. ఇంక ఇది చల్లారేలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇంట్లో ఉన్నవే బెండకాయలు, వంకాయలు, టమాటాలు, అలాగే క్యారెట్ అనమాట. ఇంకా అవే వేస్తాను ఇంకా సాంబార్లోకి. ఇంక ఈ లోపు రైస్ అయితే కూడా పొంగొచ్చింది. ఇంక ఇవి మగ్గిపోతూ ఉంటాయి. ఇంకా నేను పప్పు అంతా తీసి మెదిపేస్తాను అనమాట. ఇంకా అయిపోయిన వెంటనే చింతపండు పులిపేసేసి సాంబార్ చేసేయడమే. ఇదిగోండి, సాంబార్లో అన్నీ వేస్తాను. పప్పు, సాంబార్ పౌడరు ఇంకా అన్నీ వేస్తాను అనమాట. దీన్ని కొంచెం మరిగిచ్చేయడమే. ఈలోపు మా వారు అయితే ఫోన్ చేశారని ఆయనతో మాట్లాడుతూ ఈ పనులన్నీ చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ అన్నం కూడా రెడీ అయితే అయిపోయింది. మా మహిగడికి అయితే కొన్ని స్నాక్స్ ఇస్తాను, వాడు తింటూ టీవీ చూసుకుంటున్నాడు. ఈ సాంబారు మరిగిపోయింది. ఇంక ఇక్కడ తాలింపుకి కూడా అన్నీ రెడీ చేశాను. ఇంకా స్టవ్ వెలిగించేసి తాలింపు అయితే వేసేయడమే. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఇందులో వేసేస్తానండి. ఇదిగోండి, కరెక్ట్గా 12 అయితే అయింది మొత్తం పనులన్నీ అయ్యేసరికి. ఇదిగోండి, నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చాను. ఇంక ఇప్పుడు నేను మా మహిగడ అయితే తొందరగా అన్నం తినేస్తాము. మార్నింగ్ ఏమో వాడికి అయితే పాలు కాచిచ్చాను. ఇంకా నేనైతే టీ తాగేసి ఉండిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు మాకు తొందరగా అయితే ఆకలేసేస్తుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయాలి. ఇంకా దానికంటే ముందు లేదు తినేసిన తర్వాత పప్పు అయితే నానబెడతాను రేపటి కోసం అని చెప్పేసి దోశలకి వేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇడ్లీలు అయితే లేట్ అయిపోతుంది చర్చికి వెళ్ళేసరికి, ఇంకా అందుకని చెప్పేసి అంటే ఇడ్లీలు వేసాను అనుకోండి ఆ గిన్నెలన్నీ కడగాలి, మళ్ళీ చర్చి నుంచి వచ్చిన తర్వాత అయినా సరే దానికి టైం పట్టేస్తుంది. అదే దోశ అనుకోండి ఎవరికి వాళ్ళు రెడీ అయిపోయి ఎవరు దోశ వాళ్ళు అయితే వేసేసుకుని తినేస్తారు కదా. ఇంకా అందుకని చెప్పేసి సండే వచ్చిందంటే మా ఇంట్లో దోశ అనమాట. ఇంకా ఫస్ట్ అన్నం తినేసి దోశ కోసం అయితే నానబెడతాను. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 12:10 అయితే అయిందండి. ఇంక ఫస్ట్ అయితే నేను మా మహిగడైతే అన్నం తినేస్తాం. మా మహిగడికి అయితే ఓన్లీ సాంబార్ పై అలా ఉండే పప్పు తేట వేస్తున్నాను అనమాట. మనకి ముక్కలు వేస్తే నచ్చదు తీసేస్తాడని. ఇంకా నేనైతే కొంచెం రైసే పెట్టుకున్నాను. ఈ మధ్యన రైస్ తగ్గించాను అనమాట, కర్రీ ఎక్కువ తింటున్నాను. ఇంక ఇక్కడ నేనైతే బెండకాయ ముక్కలు ఇవన్నీ కూడా తింటాను అనమాట. ఇంకేవేసి తీసుకుంటున్నా. మీకు సాంబార్లో ముక్కలు వేసుకుని తినడం ఇష్టమా, ముక్కలు లేకుండా తినడం ఇష్టమా అనేది అయితే కమెంట్ చేయండి. ఇంకా రైస్ తక్కువ సాంబార్ ఎక్కువ అనమాట. చిన్న ప్లేట్ నీకు, పెద్ద ప్లేట్ నాకు. కాదు, ఈ పక్క ప్లేట్ నీకు, ఈ పక్క ప్లేట్ నాకు. కూర్చొని తినేస్తుందామా ఇద్దరము. ఇంకా నా ఫోన్లో అయితే ఛార్జింగ్ లేదనమాట. ఇంకా ఫోన్ ఛార్జింగ్ అయితే పెట్టేసుకుని తినేస్తాం ఇద్దరం. తినేసాక మళ్ళీ కలుద్దాం. నేను మహిగడైతే అన్నం తినేసామండి. ఇంకా అన్నం తినేసాక దోశల కోసం నానబెడతానని చెప్పాను కదా. ఇంకా రైసు ఇంకా మినపప్పు అయితే కడిగి నానబెట్టేసాను. ఇంక ఇప్పుడు మా మహిగని అయితే పడుకోబెట్టేసేయాలి. డాడీ అయితే వచ్చారండి, అప్పడాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అప్పడాలు వేయించేసి డాడీకి అన్నం పెట్టేయడమే. భలే వచ్చింది కదా. 4 అప్పడాలు వేసాను, 3 డాడీకి, 1 నాకు. మింగ తినేస్తున్నాను. ఇదేదో ట్రై చేసాను రాలేదు అది.
CTK members passion के लिए मरते हैं और पुलिस सर्वाइवल కోసం. My strongest CTK member.
నీళ్ళు వస్తూనే ఉన్నాయన్నమాట. నేను ఒక 2 బిందెలు అయితే పట్టేశాను. ఇంకా ఈ గుండుగులు కూడా పట్టేశాను, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా మొక్కలకైతే నీళ్ళు వేసేద్దాం అని చెప్పేసి ఇక బకెట్తో నీళ్ళు అయితే తెచ్చి ఇక్కడ పెట్టేశాను అనమాట. కుళాయి నీళ్ళు అయిపోయేలోపు మొక్కలకన్నట్లకి నీళ్ళు వేసేస్తాను, కుళాయి నీళ్ళే. ఆ బకెట్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోవచ్చేసింది, మగ్గు ఇరిగిపోయింది. వేరే మగ్గు తెచ్చుకుంటాను. అప్పుడే అంటే కుళాయి నీళ్ళు వస్తున్నాయి, అందుకే వేసేస్తున్నా.
నీళ్ళు మొక్కలకు వేసేసాక ఇంకా మామిడికాయ ముక్కలు అయితే కోసుకుని తినేసాం అనమాట. నెక్స్ట్ మా మహిగడికి అయితే గోరింటాకు పెట్టమంటే గోరింటాకు అయితే పెట్టాను. అండి ఈవినింగ్ స్నాక్ కోసం అయితే నేను ఇక్కడ ఎగ్ పఫ్ అయితే చేస్తున్నాను. నేను అది షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది నేను చేయడానికి అంతసేపు గంట టైం పట్టిందా? టైం అయితే ఈవినింగ్ 5:20 అవుతూ ఉందండి. నేను స్నాక్స్ కోసం అయితే ఇది ఎగ్ పఫ్ అయితే చేశాను. చాలా బాగా వచ్చిందనమాట. నేను చేయడానికి ఒక 1 అవర్ అలా పట్టింది. ఇంకా తినడానికి అయితే ఎక్కువ టైం ఏం పట్టలేదు అనమాట. తొందరగానే మా ఇంట్లో వాళ్ళందరూ ఖాళీ చేస్తారు. ఇంకా రేపు చర్చి కదా, నా పనులు ఇప్పటి నుంచి మొదలవుతాయి అనమాట. అంటే ఆఫ్టర్నూనే చట్నీకి అన్నీ రెడీ చేసేసుకుందాము రేపు కోసం అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఫుల్ చెమటలు అనమాట. ఇంక ఇప్పుడు కూడా ప్రజెంట్ అలాగే ఉంది. కానీ ఏ పనులు ఇంకా ఆపకుండా తొందర తొందరగా అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంక ఇప్పుడు 5:20 అయితే అయింది. ఏ టైం కల్లా నా పనులు అయిపోతాయి అనేది మీకు అయితే చూపిస్తాను. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. గిన్నెలు కడిగేది, మా అమ్మాయికి స్నానం చేపించేది, ఇంకా ఈవినింగ్కి వంట చేసేది, రేపటి కోసం అన్నీ రెడీ చేసుకునేది, బట్టలు ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటాను అనమాట. నాకు అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అయినా పడుతుంది అనమాట మొత్తం ఈ పనులన్నీ ఫినిష్ చేసేసరికి. నేను చెప్పడం 2 అవర్స్ అని చెప్పేసాను, కానీ అది ఎంత టైం పట్టిద్ది ఏంటి అనేది నాకు కూడా క్లారిటీ లేదు. మీకు చెప్తాను కరెక్ట్గా టైం ఎంత అయిందో చూపిస్తాను, చూసేయండి. టైం అయితే కరెక్ట్గా 5:23 అలా అవుతూ ఉందన్నమాట. ఇంక ఇప్పుడు పనులన్నీ స్టార్ట్ చేసేస్తాను. నాకున్న గిన్నెలే సరిపోవన్నట్టు ఇంకా ఇవన్నీ చేశాను కదా. ఎగ్ పఫ్ అది చేశాను, ఇదేమో అది చేసాను, కర్రీ రెడీ చేశాను, ఇంక ఇది ఆయిల్ డీప్ ఫ్రై అయితే చేశాను. ఇంక ఈ పిండిలు ఇవన్నీ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఎగ్స్ బాయిల్ చేసినవి, ఈ చెత్త అంతా ఉంది, ఇదంతా క్లియర్ చేసేసి బయట వేసేసి గిన్నెలన్నీ కడిగేసేయాలి. మార్నింగ్ రైస్ ఇంత అయితే మిగిలింది, ఇంకా సాంబార్ వచ్చింది మిగిలింది అనమాట. ఇవిగోండి ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలన్నీ బయట వేసాను. ఫస్ట్ అయితే పప్పు కడిగేసి అప్పుడు గ్రైండర్లో వేసి వచ్చి అప్పుడు గిన్నెలు తోముతాను అనమాట. ఇంక ఈ పప్పు కడిగిన నీళ్ళన్నీ మొక్కలకైతే వేసేస్తాను. ఆల్రెడీ ఇందాక మొక్కలకి నీళ్ళు వేసాను కదా, ఇంక ఇవి కూడా ఒకసారి అయితే వేసేస్తే మొక్కలకి ఇంకా నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి పప్పు అయితే కడిగేసాను. ఇంకా మరీ అంత పప్పు ఈ తుక్కంతా పోయేలాగైతే కడగను అనమాట. ఇంకెలా అయితే కడిగాను, ఇంక ఇదంతా తుక్కొచ్చిన నీళ్ళు, ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మొక్కలకైతే వేసేస్తాను. ఫస్ట్ మొక్కలకైతే వేస్తానండి ఆ నీళ్ళు. ఇంకా దీన్ని అయితే లోపలికి తీసుకొచ్చాను. ఇంకా రైస్ అయితే ఇంట్లోనే కడిగేస్తాను, మరీ అంత అన్నిసార్లు కడిగే పని కాదు కదా, ఇంకా బయట అయితే పెట్టను అనమాట. ఇంక ఇంట్లోనే దీన్ని కడిగేసి గ్రైండర్లో వేసేసి నేను ఇంక వెళ్ళి గిన్నెలు తోమేస్తాను.
ఇంకా అవి గ్రైండర్లో వేసేసి అక్కడ ఉన్న మిగిలిన ఈ పప్పు కడిగిన గిన్నెలు ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా కడిగేయాలి. చూడండి, వంటకు వచ్చినవి తక్కువ, స్నాక్స్ చేయడానికి వచ్చినవి ఎక్కువ. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఒక గ్లాస్ తీస్తే ఇంకో గ్లాస్ తీసేస్తారు. ఇదిగోండి గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా పప్పు ఇంక ఇక్కడ కూడా నీట్గా అయితే కడిగేసాను అనమాట. మా అయ్యగారైతే స్నాక్స్ తింటున్నాడు. తీసేసాను. ఇంక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఇంకా వంట సంగతి చూడాలి. ఇంక ఇప్పుడు పల్లీలు అయితే వేయిస్తున్నాను కదా పప్పు వేసేటప్పుడే, ఇంక పల్లీలు కూడా పక్కన అయితే పెట్టేశాను. ఇంకా అరటికాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అరటికాయ ఫ్రై చేస్తే మళ్ళీ చారు ఏదైనా పెట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నా, చూడాలి మరి. నేను ఫస్ట్ అయితే టీ అయితే వేడి చేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే కడిగి స్టవ్ మీద పెట్టేశాను. ఈ నీళ్ళు తీసాను అనమాట. అంటే అరటికాయలు కట్ చేసిన ముక్కలు ఇందులో వేస్తే జిగురు పట్టకుండా ఉంటాయని చెప్పేసి. ఇదిగోండి స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. ఇంకా హైలో పెట్టేస్తున్నాను. ఇంక ఈ పల్లీలు ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇంకా వీటిని ప్లేట్లో వేసి చల్లారి పెట్టేసి కొన్ని తీసి పొట్టు తీసి పెట్టేసి ఇంకా డబ్బాలో వేసేసుకుంటాను. ఇంకా రేపు పొద్దున్నే వెంటనే మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇంకే ముక్కలు అయితే కోసేసి ఈ నీటిలో అయితే వేస్తాను. ఇదిగోండి అన్నం అయితే అయిపోయింది. ఇంకా అరటికాయ కర్రీ కోసం అని చెప్పేసి ఇంకా తాలింపు అయితే రెడీ చేస్తాను. ఇంక ఇది అవ్వగానే నేనైతే హెయిర్కి గింజి పెట్టేసుకుని మా మహిగడికి స్నానం చేపించేసి అప్పుడు నేను స్నానం చేసేస్తాను. కరెక్ట్గా నేను 5:20కి అయితే నా vlog స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడు 7:20 అయితే అయింది. కరెక్ట్గా మా మహిగడికి అయితే స్నానం కూడా అయిపోయింది. కరెక్ట్గా 7:30కి అయితే నా పనులన్నీ ఫినిష్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ ఈ అరటికాయ ఫ్రై కూడా ఫినిషింగ్లో వచ్చింది. ఇంకా దీన్ని స్టాప్ చేసేయడమే. ఇంక ఈ పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని పొట్టు తీసి వేసేయడమే, మిక్సీలో సారీ డబ్బాలో వేసి దాచిపెట్టేయడమే. ఈ ఫ్రై ఇంకా ఆపేయడమే. రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ రేపటి కోసం దోశల పిండి కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చేయడమే. రేపు ఏం డ్రెస్ వేసుకోవాలి ఏంటనేది అంతా చూసుకుంటాను. మా అమ్మాయికి అన్నం తినిపించేసిన తర్వాత ఫస్ట్ నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వాడికి అయితే అన్నం తినిపిస్తాను. ఎందుకంటే వాడు స్నాక్స్ తిన్నాడు ఆల్రెడీ, ఇంకా అందుకని చెప్పేసి వెంటనే అయితే అన్నం పెట్టట్లేదు. హెయిర్కి గింజి ఇంకా షాంపూ అయితే అప్లై చేస్తానండి. ఇవా పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఈ చెత్త అంతా తీసి డబ్బాలు వేసేస్తున్నాం.
పట్టమ్మా డబ్బా ఇక్కడ పెట్టేసి
తింటానమ్మా.
తింటావా?
ఆపండి.
ఇక్కడ పెట్టమ్మా పైన. ఇంకా పల్లీలన్నీ వేసేసి మా మహిళకి అయితే అన్నం పెట్టేశానండి. వాడికైతే తినేస్తున్నాడు. అరటికాయ ఫ్రై తినేది వాడు ఫస్ట్ టైం అనమాట. నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత భోజనం ఏం చేయలేదనమాట. ఎందుకంటే ఈవినింగ్ తిన్న కర్రీ పప్పు, ఎగ్ పప్పే నాకు కొంచెం ఎక్కువైపోయినట్టు అయితే అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే భోజనం చెయ్యట్లేదు. మేబీ ఆకలేస్తే కొంచెంసేపు అయిన తర్వాత ఏమైనా తింటానేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఆకలి ఏం వేయట్లేదు అనమాట. ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసి రేపటి కోసం కొన్ని షార్ట్ వీడియోస్ అలాగే లాంగ్ వీడియో అయితే ఎడిట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మా ఇంటి ఎదురకుండా ఒక గది అయితే ఖాళీగా ఉంటుందన్నమాట. ఆ గదిలోకి అయితే వచ్చాను. ఇంకా మా మైగడ అయితే భోజనం చేస్తాడు, వాళ్ళ పిన్ని వాళ్ళ దగ్గర అయితే ఉన్నాడనమాట. ఇంకా చెల్లాలు అయితే వాడిని చూసుకుంటూ అన్నారు. నేనైతే హెడ్ బాత్ చేసేసి ఇంకా తలకున్న గుడ్డ తీసేసి క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
టైం అయితే 10 అయిందండి. నాకైతే అప్పుడు ఆకలేసింది అనమాట. ఇంకా కొంచెం చికెన్ పచ్చడి అలాగే అరటికాయ ఫ్రై అయితే వేసుకుని అన్నం అయితే తినేసాను. అరటికాయ ఫ్రై నేను వీడియో అయితే తీయలేదు, కానీ అరటికాయ ఫ్రై చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. నేను అంతకుముందు ఎప్పుడు చేసినా ఇంత టేస్టీగా అయితే రాలేదు. చాలా చాలా బాగా వచ్చింది అరటికాయ ఫ్రై.
నేనైతే భోజనం చేసేసానండి.
నేను తినేసాను మొత్తం.
ఇంక ఇక్కడ డాడీ అయితే కొన్ని సరుకులు తీసుకొచ్చారు, కూరగాయలు అవి ఏం తీసుకురాలే. ఇంకా కొన్ని అయితే చెప్పామన్నమాట. ఎప్పటి నుంచో సేమియా తినాలనిపిస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి సేమియా కావాల్సినవి అయితే చెప్పాను. ఇంక ఇంట్లోకి కొన్ని సరుకులు అయితే లేవన్నమాట. బెల్లం అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా బెల్లము ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ అయితే సర్దేస్తాను. సర్దేసి ఇంకా డాడీకి కూడా భోజనం అయితే పెట్టేసి ఇంకా వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసి పడుకోవడమే. ఎలాగా దోసపిండి వేసాను కదా. ఇంక ఇవన్నమాట డాడీ తీసుకొచ్చినవి. ఇంక వీటిలో మేబీ ఇవి సేమియా పొలాలు చేతికి తగిలితే తెలుస్తున్నాయి. ఇవి రెండు దానికి సంబంధించినయే. ఇవి I think సగ్గుబియ్యం అనుకుంటా, అవే. ఇది పంచదార, పంచదార. ఇది బెల్లం, టీ పొడి, కంఫర్ట్. ఇది ఎక్కడి నుంచో తీసిచ్చినట్టున్నారు చూడండి, ఎంత డస్ట్ ఉందో. వేలికి చూసారా ఎంత అంటుకుందో. ఇంక ఇవన్నమాట తీసుకొచ్చినవి. డబ్బాలు ఖాళీ ఉంటే డబ్బాలు వేసేస్తాను, లేకపోతే ఇలాగే పెట్టేస్తాను వీటిని. చాలా కాన్ఫిడెన్స్గా షుగర్ డబ్బా అయితే తెచ్చేసి షుగర్ ఏమో అనుకుని మినపప్పు అయితే తీసేసి ఇందులో వేస్తాను అనమాట. ఇంకా షుగర్ ఎంటీ అయిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి డబ్బా అయితే కడిగేసాను. ఇంక ఇందులో అయితే వేసాను కదా, ఇందుకు ఇది షుగర్ కాదు మినపప్పు. ఇంకా మినపప్పుని తీసుకెళ్ళి మినపప్పు డబ్బాలు వేయాలి. I think ఇది షుగర్ ఏమో మరి తెలీదు, ఇది షుగర్ కాదు ఏమో. మినపప్పు ఇంకా అవ్వలేదు, కొంచెం అయితే ఉంది.
సరేలే ఉంటుంది కదా అన్నట్టుగా ఇంకా చెప్పేశాను అనమాట మినపప్పు. ఇంక ఇది ఫైనల్గా ఇదైనా షుగర్ ఏమో అనుకున్నాను కానీ ఇది కూడా షుగర్ కాదు, ఇది కందిపప్పు. ఇంకా డాడీ ఎక్కడైతే షుగర్ తీసుకురాలేదండి, ఇంకా అందుకని చెప్పేసి షుగర్ డబ్బాలో ఇంక ఈ సేమియాలు ఇవన్నీ వేసేసాను. షుగర్ తెచ్చిన తర్వాత వేరే డబ్బాలో వేసుకుందామని. ఇంకా డాడీ అవసరమైంది బెల్లమే కదా అన్నట్టుగా బెల్లం ఒకటి తెచ్చినట్టున్నారు. మేము చెప్పలేదు సేమియా కోసం అని చెప్పేసి ఇంక ఇదే తీసుకొచ్చారు. ఇంకా దీన్ని కూడా దీని ప్లేస్లో పెట్టేస్తాను. ఇంక ఇదంతా మా టిఫిన్ సెక్షన్ అండి. టిఫిన్కి అయితే ఏమేమి చేసుకుంటారో అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. పల్లీలు, పుట్నాలు, అది పల్లీల డబ్బా, ఇది పుట్నాల డబ్బా, మధ్యలో ఇది శనగపిండి, వెనకాల ఇడ్లీ రవ్వ ఉంటుంది, అటుపక్క చపాతీ పిండి, ఇది ఉప్మా రవ్వ. ఇంక ఈ పోపులన్నీ కూడా ఒకసారి అయితే మిక్స్ చేసేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఉప్మాలకు పోపులు యూస్ చేస్తాం కదా. ఇంక ఇది మినపప్పు డబ్బా అనమాట. ఇంక ఇదంతా టీ సెక్షను. మొన్న పతంజలి హనీ అయితే ఆర్డర్ చేశాను మీషో నుంచి, వచ్చాయి, మంచిగానే ఉన్నాయి. కానీ ఇంకా టేస్ట్ అయితే చేయలేదు. టేస్ట్ చేశాక చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. ఇంక ఇది నార్మల్ సెక్షన్ అనమాట. డైలీ యూజ్ చేసుకునే జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఇక్కడైతే ఉంటాయి. ఇవన్నీ పచ్చడి డబ్బాలే. ఇంక ఇవన్నీ ఇలా అయితే సెట్ చేసుకున్నాను. కొన్ని కొన్ని మారిపోయినాయి ప్లేసు, మళ్ళీ ఒక్కొక్కసారి అలా సర్దుకుంటూ ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ డాడీ టీ పొడి ఎందుకు తీసుకొచ్చారో తెలీదు, టీ పొడే మొన్న తీసుకొచ్చారు, ఎక్కువ ఉందన్నమాట. ఇంకా దీన్ని కూడా తీసుకొచ్చారు. ఏంటిది 100% ఫ్రీయా? ఓహో, ఇది తీసుకుంటే ఈ చిన్న ప్యాకెట్ ఫ్రీ ఏమో. ఇంక దీన్ని వెనకాల పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు బెల్లం కూడా చితకొట్టేసి అయితే డబ్బాలో వేసేస్తాను. ఇంక ఈ డబ్బా కూడా బాగాలేదు, కొంచెం స్మెల్ వస్తుంది, తెల్లగా అయిపోయింది కదా ఈ బెల్లం అంతా. దీన్ని అయితే సైడ్కి వచ్చేసి వేరే డబ్బాలు వేస్తాను అనమాట. ఇంకా బెల్లం డబ్బా అయితే వేయనని చెప్పాను కదా, ఇంక ఈ డబ్బా అయితే తీసుకున్నాను. ఈ బెల్లం కూడా చితకొట్టేసి డబ్బాలు అయితే వేసేస్తా. ఇంక ఈ గిన్నెలు ఈవినింగ్ కడిగాను కదండి, చెల్లిని అయితే తీసుకొచ్చిద్దామన్నాను. ఇంకా నేను ఇదిగోండి ఇంత అన్నం అయితే మిగిలింది. ఇంకా దీన్ని అయితే తీసేసి పక్కకు పెట్టేశాను. ఇంకా కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి, ఇన్ని గిన్నెలు వచ్చాయి అనమాట. ఇంకా నేను చెల్లి కూడా వీటిని కడిగేసి మళ్ళీ చూపిస్తాను. కడిగేసిన తర్వాత ఇంకా పడుకోవడమే మాకు. ఇదిగోండి గిన్నెలన్నీ కూడా కడిగేసాను. అలాగే పప్పు వేసాను కదా, ఈ గ్రైండర్ కూడా ఇందాక బయట అయితే పెట్టేశాను. ఇంక ఇది కూడా కడిగేసాను అనమాట. కిచెన్ ఆల్మోస్ట్ మొత్తం క్లీన్గా ఉన్నట్టే. ఇంక ఇవి మేము రేపటికి ఏమేమి బట్టలు వేసుకోవాలని చెప్పేసి అయితే చూసుకోవాలి. ఇంకోండి కిచెన్ కూడా ఆల్మోస్ట్ మొత్తం క్లీన్గానే ఉంది. ఇంక ఇక్కడ ఇది వేడి నీళ్ళు కాచిన గిన్నె అనమాట. ఇంక ఇక్కడైతే వదిలేసాను. ఇంకా ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ vlog కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు అనమాట. Thank you for watching. Please subscribe. Bye. Good night.